ఆంధ్రప్రదేశ్లో రహదారులు రక్తమోడాయి. వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో పది మంది దుర్మరణం చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. కృష్ణా, తిరుపతి, అనకాపల్లి, గుంటూరు జిల్లాల్లో జరిగిన ప్రమాదాలు వారి కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపాయి. కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కోడూరుపాడు హెచ్పీ పెట్రోల్ బంకు సమీపంలో లారీని కారు ఢీకొన్న ఘటనలో నలుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మంగళగిరి నుంచి విశాఖపట్నం శీతల పానీయాలతో వెళ్తున్న లారీని కొవ్వూరు నుంచి తమిళనాడు వెళ్తున్న కారు ఢీకొంది. వేగంగా వస్తున్న కారు అదుపు తప్పి మొదట డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. లారీ కొంత దూరం కారును ఈడ్చుకుని వెళ్లింది. ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జైంది. మృతదేహాలను విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతులు తమిళనాడు వాసులుగా గుర్తించారు. తిరుపతి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదం నలుగురిని బలి తీసుకుంది. చంద్రగిరి మండలం ఎం కొంగరవారిపల్లి వద్ద పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. నెల్లూరు నుంచి వేలూరుకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మృతులు, క్షతగాత్రులందరూ నెల్లూరు జిల్లా వాసులుగా గుర్తించారు. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపైనే జరిగిన మరో ప్రమాదంలో కారు దగ్ధమైంది. ఉదయం నాలుగు గంటల సమయంలో సి మల్లవరం వద్ద తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్తున్న కారు అదుపుతప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఈ క్రమంలో మరో రోడ్డుపైకి దూసుకెళ్లిన కారులో మంటలు వ్యాపించాయి. అందులో ప్రయాణిస్తున్న ఇద్దరు ప్రయాణికులు స్వల్ప గాయాలతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. మంటలకు కారు దగ్ధమైంది.
ఆ పోల్ కొట్టి పోల్ కింద పడిపోయింది.
గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డులో జరిగిన ప్రమాదం కానిస్టేబుల్ను బలి తీసుకుంది. గుంటూరు ఈస్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న సునీల్ బాబు బైక్పై వెళ్తుండగా స్పీడ్ బ్రేకర్ వద్ద బైక్ అదుపు తప్పడంతో ప్రమాదం జరిగింది. తీవ్ర గాయాలతో ఘటనా స్థలిలోనే కానిస్టేబుల్ మరణించారు. అనకాపల్లి జిల్లా న్యాయంపూడి వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందారు.